పశువుల కాపరులు తప్పనిసరిగా పశువులకు నట్టల నివారణ మందులు వేయించాలని శిలాజీనగర్ గ్రామ సర్పంచ్ సునీత సంతోష్, ఉప సర్పంచ్ భవిష్య బాబు అన్నారు. పశువులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే వాటిని పెంచే గొర్రె కాపరులకు ఆర్థికంగా లాభం చేకూరుతుందని పేర్కొన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని లబ్ధి పొందాలని కోరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం శిలాజీనగర్ గ్రామంలో పశువైద్యం, పశుసంవర్ధక శాఖ తిమ్మాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారుల ఆధ్వర్యంలో గొర్రెలు, మేకలకు నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం గ్రామ పాలకవర్గం ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ సునీత సంతోష్, ఉప సర్పంచ్ భవిష్య బాబులు మాట్లాడుతూ గ్రామంలో ఎక్కువ సంఖ్యలో గొర్రెల కాపరులు ఉండడం, అనేక కుటుంబాలు గొర్రెలు, మేకలపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయని తెలిపారు. పశువుల ఆరోగ్యం కాపాడేందుకు నట్టల నివారణ మందులు అత్యంత అవసరమని, వాటిని ప్రతి గొర్రె కాపరి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు మాలోద్ భాస్కర్, దేవరాజు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నగర్ గ్రామంలో పశువుల కాపర్లు ఎక్కువ ఉన్నారు కావున ఈరోజు తిమ్మాపూర్ డాక్టర్, పశువుల డాక్టర్ ఆధ్వర్యంలో మా విలేజ్ సర్పంచ్, మా పాలకవర్గం సమక్షంలో నట్టల నివారణ మందు గొర్రెలకు వేపియడం జరిగింది. ఎందుకంటే గొర్రెల కాపర్లు కూడా ప్రొద్దుననక సాయంత్రం కష్టపడతా గొర్రెలను మేపుతూ ఉంటారు కాబట్టి జీవాలు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు శిలాజీనగర్ గ్రామంలో గొర్రెలకు నట్టల నివారణ మందు వేపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గొర్రెలను మంచిగా మానవుల లెక్క మంచిగా సమృద్ధి మంచిగా పెరగాలనే ఉద్దేశంతో, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో, పశు కాపర్లు కూడా లాభదాయంలో ఉండాలనే ఉద్దేశంతో ఇలా నట్టల మందు వేపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనిని సద్వినియోగం చేసుకోవాలి పశు కాపర్లు. కాబట్టి మా శిలాజీనగర్ పాలకవర్గం నుంచి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
శిలాజీనగర్ గ్రామంలో పాలకవర్గం ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత నట్టల నివారణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో తిమ్మపూర్ డాక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మా సోదరులకు తెలియనిది ఏమనగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.